బైబిల్ మహాసాగరం. అందులోకి దూకామంటే బయటికి రావడం అంత ఈజీ కాదు, చాలా లోతుకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. బైబిల్ బాగా చదివిన వాళ్ళకి అర్థమవుతుంది. అది పై పైన చదివేవారు అసత్యాన్ని సత్యంగా పరిచయం చేస్తున్నారు ఈరోజు సమాజానికి. వాళ్ళందరూ పై పైన చదివేవాళ్ళు, కానీ చాలా కాన్ఫిడెంట్ గా చెప్తారు. వాళ్ళ బోధలు వింటున్నప్పుడు మనకు అనిపిస్తుంది, అబ్బా ఎంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నాడు ఈయన అంటే అబద్ధాన్ని కూడా అంత అందంగా చెప్తారనమాట. అది అబద్ధం. అది అబద్ధం అని ఎప్పుడు రుజువు అవుతుంది అంటే నిజం చెప్పేవాడు వచ్చినప్పుడు, సత్యం చెప్పేవాడు వచ్చినప్పుడు అది అబద్ధం అని రుజువు అవుతుంది. అంతవరకు ఏ మొక్క లేని చోటట ఆ మొక్కే మహావృక్షం అట. అదే నిజమైన మహావృక్షం పక్కగా మొక్క వచ్చినప్పుడు మొక్క అన్న విషయం అర్థమైపోద్ది ప్రపంచానికి. అంతవరకు అది మహావృక్షంగా ఫీల్ అవుద్ది, అవునేమండి. కానీ మీకు విజ్ఞత వివేకం ఉంటే ఏది సత్యం ఏది అసత్యం, వినిన ప్రతీదీ సత్యం కాదు. మీ కళ్ళ ముందు కనబడుతున్న ప్రతీదీ సత్యం కాదు, మీకు వినబడుతున్న ప్రతీదీ సత్యం కాదు. ఇది సత్యం అని మీకు అర్థం అవ్వాలి అంటే కొంచెం లోతుగా ఆలోచన చేయాలి. అందుకే అసత్య సంబంధికులు సత్యాన్ని కూడా విమర్శిస్తారు, సత్యానికి కూడా బ్యాడ్ కామెంట్లు పెడుతుంటారు. అంత మాత్రాన నువ్వు విమర్శించినంత మాత్రాన, నువ్వు బ్యాడ్ కామెంట్ పెట్టినంత మాత్రాన సత్యం అసత్యం కాదు. యేసు ప్రభువుకు కూడా శాస్త్రుల పరిచయాలు బ్యాడ్ కామెంట్ చాలా వచ్చాయి. వాళ్ళ పనే యేసు ప్రభు మీద ఏం చేయడం, బ్యాడ్ కామెంట్ చేయటం. ప్రతిరోజు అదే పనిగా పెట్టుకున్నారు వాళ్ళు. అంత మాత్రాన యేసు ప్రభు వారు బోధించే సత్యం వాళ్ళందరి బ్యాడ్ కామెంట్స్ వల్ల అసత్యం కాలేదు. కాబట్టి పరిశీలన దృక్పథం నా పిల్లలారా మీ అందరిలో ఉండాలి. మీకు మొదటి నుంచి మీ బోధకుడిగా, మీ అన్నగా, మీ సేవకుడిగా నేను నేర్పిస్తున్నది ఇదే. మీరు నేర్చుకోవాలి. బలమైన ఉద్యమం మీలో రావాలి. మీ ద్వారా అనేకులు ఏమవ్వాలి, వెలిగింపబడాలి. అది మీ బాధ్యత. దానికి మీ మనస్సులో సంస్కరణ జరగాలి.